అందరికీ నమస్కారం. ఈరోజు అష్టాదశ పురాణాల గురించి చెప్పుకుందాం. అష్టాదశ అంటే పద్దెనిమిది పురాణాలు. అష్ట అంటే ఎనిమిది, దశ అంటే పది. పద్దెనిమిది పురాణాల గురించి వివరాలు తెలుసుకుందాం. అష్టాదశ పురాణాలు అంటే ఏంటి, ఏ పురాణంలో ఏమేమి ఉంటాయి అసలు అన్న దాని గురించి మనం తెలుసుకుందాం. ఒకటి మత్స్య పురాణం. కాశీక్షేత్ర ప్రాశస్త్యం, యయాతి, కార్తికేయుడు వంటి రాజులు గొప్పతనాన్ని తెలియజేస్తుంది. మత్స్య పురాణంలో కాశీక్షేత్రం యొక్క గొప్పతనం గురించి, అక్కడ యయాతి, కార్తికేయుడు లాంటి గొప్ప గొప్ప రాజుల గురించి కూడాను తెలియజేస్తుంది. అలాగే నెక్స్ట్ మార్కండేయ పురాణం. శివకేశవులు, ఇంద్ర, అగ్ని, సూర్య, అలాగే దేవి మహత్యాలను గురించి వెల్లడిస్తుంది మార్కండేయ పురాణంలో. అలాగే భాగవతం, భాగవత పురాణం అని కూడా ఉంది. విష్ణువు అవతారాలు, అలాగే శ్రీకృష్ణ జననం, అంటే విష్ణు అవతారం అంటే దశావతారాలు అనమాట. శ్రీకృష్ణ జననం అంటే శ్రీకృష్ణ పుట్టుక, ఆయన యొక్క లీలల గురించి సమగ్రంగా చాటుతుంది. భాగవతం అంటే భగవంతుని చరిత్రే భాగవతం. అవి అందరూ తప్పనిసరిగా చదవాల్సిందనమాట భాగవతం. అలాగే భవిష్య పురాణం అంటే ఫ్యూచర్ గురించి, అగ్ని, సూర్యోపాసన విధానాలు, దాంతోపాటు భవిష్యత్తులో జరగబోయే విధి విధానాల గురించి కూడా, భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనే దాని గురించి కూడా ఈ భవిష్య పురాణంలో వివరణంగా ఉంటుంది. అలాగే బ్రహ్మ పురాణం. బ్రహ్మ పురాణంలో వర్ణాశ్రమ ధర్మాల గురించి వివరిస్తారు. వర్ణాశ్రమ ధర్మాల వాళ్ళు ఏ వర్ణం వాళ్ళు ఏ పనులు చేయాలి, అలాగే మనం చేసే పనులు బట్టి వర్ణాలు నిర్ణయించారని మనం మనకు తెలుసు, పెద్దలు చెప్పగా విన్నాం మనం. అలాగే స్వర్గం అంటే ఏంటి, నరకం అంటే ఏంటి, వాటి గురించి కూడా వివరాలు ఉంటాయి ఎక్కడ బ్రహ్మ పురాణంలో. అలాగే బ్రహ్మ వైవర్త పురాణం. అందులో భోజన నియమాలు, రో భోజన నియమాలు, రోగ నివృత్తి సాధన, అంటే మనం మందులు అవి ఎలా వేసుకో, ఏదైనా డిసీజ్ వచ్చినప్పుడు రోగాల నివృత్తికి మనం ఏమేమి వాడాలి అనే అనేది. ఇప్పుడైతే ఇంగ్లీష్ మందులు వాడుతున్నారు, కానీ అప్పుడు ఇలాంటి మందులు ఇంట్లో ఉన్నవి వాడుతూ ఉండేవారు అనమాట. ఆకులు, ఆకుపసర్లు అలాంటివన్నీ. అలాగే గోలోక ప్రశంస, తులసి సాలగ్రామ మహత్యాల గురించి కూడా తెలుపుతుంది బ్రహ్మ వైవర్తన పురాణంలో. అలాగే బ్రహ్మాండ పురాణం. బ్రహ్మాండ పురాణంలో రాధాకృష్ణులు, పరశురామ, శ్రీరామచంద్రుల గురించి వాళ్ళ చరిత్రలో, అలాగే లలితాదేవి గొప్పతనం గురించి కూడా వివరిస్తారు. అలాగే ఖగోళ విజ్ఞానం గురించి కూడా తెలియజేస్తారు ఇందులో. వాయు పురాణం నెక్స్ట్ ఎనిమిదోది. ఈశ్వరుడి మహత్యము, భూగోళము, సౌరమండల వివరణలు ఇందులో తెలుసుకోవచ్చు. తొమ్మిదవది వరాహ పురాణం. వరాహ పురాణంలో వరాహావతారం దాల్చిన విష్ణుమూర్తి గురించి, విష్ణుమూర్తి భూదేవికి జన్మ వృత్తాంతాన్ని, ఉపాసన విధానాన్ని, అలాగే ధర్మశాస్త్రాలని, వ్రతకల్పాలు, వ్రతాలు, పూజలు ఎలా చేయాలో అందులో విధానాలు, భూమిపై ఉన్న వివిధ రకాల పుణ్యక్షేత్రాల గురించి కూడా ఇందులో విష్ణుమూర్తి భూదేవికి వివరించారు.
ఆ వరాహ పురాణం చదివితే మనం ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు. అలాగే వామన పురాణం, శివపార్వతుల కళ్యాణము, అలాగే గణేశుడు కార్తికేయుల జన్మ వృత్తాంతాలు, అలాగే ఋతువుల గురించి కూడా ఇందులో వివరించారు వామన పురాణంలో. నెక్స్ట్ విష్ణు పురాణం, విష్ణుమూర్తి అవతారాల వర్ణన, అలాగే ఇందులో ధ్రువుడు, ప్రహ్లాదుడు, భరత భరతుల చరితామృతం ఇందులో ఉన్నాయి. అంటే ఇందులో గొప్ప గొప్ప భక్తుల గురించి కూడా ఉన్నాయి విష్ణు పురాణంలో కూడా. నెక్స్ట్ అగ్ని పురాణం. అగ్ని పురాణంలో వ్యాకరణము, ఛందస్సు, వైద్యశాస్త్ర రహస్యాలు, జ్యోతిష శాస్త్రము, అలాగే భూగోళ ఖగోళ రహస్యాలు కూడా తెలిపేదే అగ్ని పురాణం. ఇది చాలామంది చదువుతారు, ఇది చాలా ఇంపార్టెంట్. ఇందులో వ్యాకరణాలు, ఛందస్సులు కూడా ఉన్నాయి చూడండి. వైద్యం గురించి కూడా ఉంది, అలాగే జ్యోతిష్యం గురించి ఉంది, అలాగే ఖగోళ భూగోళ శాస్త్రాల గురించి కూడా ఇందులో తెలుపుతోంది అగ్ని పురాణంలో. నెక్స్ట్ నారద పురాణం. నారద పురాణంలో వేదాంగాలు, వేద వేదాంగాలు అంటారు కదా, అవి వాటి గురించి, పలు పుణ్యక్షేత్రాల గురించి కూడా వర్ణనలు ఈ పురాణాలు చూడవచ్చు. అలాగే నారదుడు లోకలోకం ప్రతి లోకం తిరుగుతూ ఉంటాడు కదా, నారదుడు చెప్పినవన్నీ వింటాం ఇందులో. పద్మపురాణం, మధుకైటభులనే రాక్షసులు వధ, రావి చెట్టు మహిమ, అలాగే గంగా మహత్యము, గీతాసారము, నిత్యపూజ విధానాలు కూడా ఇందులో వివరిస్తారు. లింగ పురాణం, లింగరూప శివమహిమలతో పాటు వివిధ వ్రతాలు, ఖగోళ జ్యోతిష భూగోళాల గురించి కూడా ఇందులో ఉంటుంది. నెక్స్ట్ గరుడ పురాణం. ఇది చాలామంది చదువుతుంటారు గరుడ పురాణాన్ని. గరుడ పురాణం జన్మ వృత్తాంతాలు, గరుడుడి జన్మ వృత్తాంతంతో పాటు జనన మరణాలు అంటే ఏమిటి, మరణానంతరం జీవుడు ఎక్కడికి వెళ్తాడు, ఏ పాపాను ఏ పాపానికి ఎలాంటి శిక్ష ఉంటుందని నరకలోకము స్వర్గలోకాల గురించి వివరిస్తారు. అలాగే కూర్మ పురాణం. కూర్మ పురాణంలో ఖగోళ శాస్త్రం గురించి, వారణాసి, ప్రయాగ వంటి పుణ్యక్షేత్రాల గురించి వివరించేదే కూర్మ పురాణం. స్కాంద పురాణము, ఇది ఎక్కువ వింటూ ఉంటాం. కాశీ, కేదార, రేవాఖండాల గురించి, రామేశ్వర క్షేత్ర మహిమ, పూరి జగన్నాథ ఆలయంలో ఆలయంతో సహా అనేక పుణ్యక్షేత్రాల గురించి వివరించారు.